Maitri group chairman కొత్త జయపాల్ రెడ్డి మరోసారి తన ఉదార స్వభావాన్ని చాటుకున్నారు. మండు టెండల్లో పాదయాత్ర చేస్తూ కొండగట్టుకు వెళ్లే భక్తులకు అన్నదానం చేసేందుకు తన వంతు సాయం అందించారు. వారికి ఆశ్రయాన్ని కల్పిస్తూ కొత్తపల్లిలోని తన గెస్ట్ హౌస్లో వారం రోజుల పాటు చేపట్టబోయే అన్నప్రసాద కార్యక్రమాన్ని మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ డి సంపత్తో కలిసి ఆయన ప్రారంభించారు.
karimnagarలోని కొత్తపల్లిలో గల my3 group chairman కొత్త జయపాల్ రెడ్డి గెస్ట్ హౌస్లో కొత్త జయపాల్ రెడ్డి సహకారంతో మాజీ urban bank director D Sampath ఆధ్వర్యంలో చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ నెల పదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఆంజనేయ స్వామి దీక్షా పరులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి కొత్త జయపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై హనుమాన్ చిత్రపటానికి ప్రత్యేక పూజలు చేసి స్వాములకు స్వయంగా అన్నప్రసాదం వడ్డించారు. హనుమాన్ దీక్ష మాలదారులకు అన్నప్రసాద వితరణ చేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని కొత్త జయపాల్ రెడ్డి అన్నారు. నేటి నుంచి చిన్న హనుమాన్ జయంతి వరకు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని చెప్పారు. దీనిని హనుమాన్ మాల దీక్షా పరులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సుమారు మూడు వందల మంది అంజన్న స్వాములకు అన్నప్రసాదం అందించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు. హనుమాన్ మాలా దీక్షా పరులకు అన్నదానం చేసేందుకు సంకల్పించి మొదటగా కొత్త జయపాల్ రెడ్డిని సంప్రదించగా వారు వెంటనే అంగీకరించి వారి సహకారం అందించారని, కొత్త జయపాల్ రెడ్డికి ఆ ఆంజనేయుడి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని మాజీ urban bank director D Sampath అన్నారు. మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్, అన్నమనేని రాంప్రసాదరావు, ఆది వివేక్, చల్లా హర్షంకర్, అయ్యప్ప మహాపాదయాత్ర గురుస్వామి గడప నాగరాజు, బీఆర్ఎస్ నాయకులు ఎంఏ కరీంల సహకారంతో ఇట్టి కార్యక్రమం కొనసాగనుందని చెప్పారు. అదేవిధంగా వచ్చే పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని జయంతి వేడుకకు ఇరవై ఒక్క రోజుల ముందు నుండి అన్నప్రసాద కార్యక్రమం ఇక్కడే ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కొత్త జయపాల్ రెడ్డితో పాటు డి సంపత్, బ్రహ్మం, నల్లా ఆదిరెడ్డి, శ్రీను, విజయ్, శివ, ఎడవెల్లి కుమార్, ఆంజనేయ దీక్షా పరులు, జయపాలన్న మిత్రమండలి సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై హనుమాన్. ఇవాళ హనుమాన్ భక్తులందరికీ, పాదనడక నడిచిపోయే భక్తులందరికీ ఇక్కడ నా యొక్క ఫామ్ హౌస్లో డి సంపత్ గారి ఆధ్వర్యంలో, గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఇక్కడ భోజనం సదుపాయం కల్పించినారు. నన్ను నన్ను ముఖ్య అతిథిగా పిలిచినారు. వాళ్లకు వడ్డన చేయడం నాకు ఎంతో సౌభాగ్యం అనిపించింది. గత జన్మలో ఏ పని పుణ్యం చేసుకున్నానో దాని దాని అర్థమే ఇది. గత జన్మలో చేసుకున్న పుణ్యానికి ఇవాళ ఈ భక్తులకు నేను వడ్డన చేసే భాగ్యం కలిగింది. అందుకు నేను సదా ధన్యుణ్ణి. దీనికి ఆహ్వానించిన డి సంపత్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ముఖ్యులైన మా జయపాల్ రెడ్డి అన్నగారికి ఫోన్ చేసి, అన్నగారు మన ఫామ్ హౌస్ ఉంది కదా, ఆంజనేయ స్వాములు పాదయాత్రగా వెళ్తారు కొండగట్టుకు, ఇదే రోడ్డు, కాకపోతే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళే వరకు ఇబ్బంది అవుతుంది, మనం ఇక్కడ భిక్షారం చేద్దామని చెప్పగానే అన్నగారు నా ఫామ్ హౌస్లో తీసుకొని పెట్టండి, స్వాములకు పెడితే నాకు చాలా మంచి జరుగుతుంది జయపాల్ అన్నగారు చెప్ప చెప్పగానే నేను చెప్పగానే జయపాల్ అన్నగారు ఒప్పుకున్నారు. ఏదన్నా ఉన్నా కూడా మీకు అన్నదానంకు ఏదన్నా ఉన్నా నా వంతు నేను సహకారం చేస్తాను, మీకు కూరలు కానీ ఏదన్నా రైస్ కానీ నేను సహకారం ఏది అడిగినా చేస్తా అంటే అన్న మీరు ఇది ఇవ్వడమే సంతోషం. ఆ హనుమాన్ స్వామి అన్న అందరు స్వాములు మీకు ఆశీర్వాదం ఇస్తారు, మాలేసుకున్న స్వాములు, ఆ దేవుని కృప కూడా ఉంటుంది. అలాగే అన్నతోని పాటు కూడా మనకు ఏది మన నాగరాజ్ స్వామి మనకు సపోర్ట్ల, అన్నమనేని రాంప్రసాద్, మన ఇంకో ఏది ఆది వివేకు, చల్ల హరిశంకర్ గారు కూడా హరిశంకర్ గారు కూడా వచ్చి కలుస్తా అన్నాడు. అన్నగారు అయితే మాకు ఈ ఫామ్ హౌస్ ఇవ్వడం, తను తన వంతు కర్రీ కూరగాయలు కానీ ఇంకేదన్నా కానీ చెప్పడం చాలా సంతోషం ఉంది. అన్నగారు చెప్పిన దాంతోనే మేము ఇలా స్వాములకు సేవ చేయడం చాలా సంతోషంగా ఉంది.